అమర హై శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి హత్యను ఖండించండి. శ్రీధర్ రెడ్డి హత్యను, శ్రీధర్ రెడ్డి హత్యను, శ్రీధర్ రెడ్డి హత్యను. అమర రహే, అమర రహే.
అన్నా సైడ్ సైడ్ రండి. వస్తాడు వస్తాడులే. సార్
కొంచెం జరుగు, సైడ్ జరుగు,
సైడ్ సైడ్ కూర్చోండి కూర్చోండి.
శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, జూపల్లి, జూపల్లి,
హత్యలు చేయడానికి మంత్రి అయిందా? డౌన్ డౌన్ రేవంత్ రెడ్డి. బ్యాగులు మెడకేసుకుంటా మంత్రులను చంపడానికి వదిలేవా రేవంత్ రెడ్డి? నీకు నిజంగా శివుడు రక్తం ఉంటే ఈ హత్యలు ఆపాలరా నువ్వు? Down down Revanth Reddy, down down Revanth Reddy, down down Krishnarao, Krishnarao. ఎంతమందికి వార్నింగ్లు ఇస్తావు నువ్వు?
శ్రీధర్ రెడ్డి హత్యను, శ్రీధర్ రెడ్డి హత్యను, శ్రీధర్ రెడ్డి హత్యను, శ్రీధర్ రెడ్డి హత్యను. ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
అన్నా.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, నువ్వు దిగి రావాల కొడుకా? ఎంతమందిని తప్పిస్తావు నువ్వు మంత్రులతో ఎమ్మెల్యేలతోనా? పేగులు మెడకేసుకుంటాను అదే నేర్పించినావు నువ్వు? అసెంబ్లీలో కూర్చొని మీటింగులు పెట్టి మందులు నరకమని చెప్తున్నావు నువ్వేమన్నా? పేగులు మెడకేసుకున్న శివ రక్తం ఉంటే పేగులు మెడకేసుకున్న నువ్వు ఒక్కడైనా మాకు రాదా? మా పాలన ఎట్లున్నది? రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
శ్రీధర్ రెడ్డిని హత్య చేసిన నిందితులను, శ్రీధర్ రెడ్డిని హత్య చేసిన నిందితులను, శ్రీధర్ రెడ్డిని పాశవికంగా హత్య చేసిన నిందితులను
బహిరంగంగా ఉరిదీయాలి లంజోడుకులను. హత్య కాదు, శిక్ష కాదు అన్న కొడుకులకు బహిరంగంగా ఉరిదీయాలి లంజోడుకులను.
బాబు, ఆయన మీద ప్రేమ ఉంటే
రాజకీయాలు ఎదుర్కొన్న లంజోడుకులు.
మా మంచి పిల్లగానే ఆడ ఏం చేయాలి?